Welcome to T eighteen News. మన ఛానల్ మన నేస్తం. ఈరోజు మన ముందు ఉన్నారు I N T U C central council member Tammisetti Ramakrishna గారు ఉన్నారు. ఇప్పుడు ఈ ఇరవై ఏడు తారీఖు రోజున జరగబోయే సింగరేణి గుర్తింపు ఏ, గుర్తింపు సంఘం ఎన్నికల్లో ఏది గెలవబోతుంది, ఏది సింగరేణి కార్మికుల ప్రధాన సమస్యలు ఏంటి అనేది తమరి మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, చెప్పండి. ఇప్పుడు ఈ రోజు నెక్స్ట్ ఇరవై ఏడు తారీఖు జరగబోయే ఎలక్షన్స్ లో మీ యూనియన్ తరఫున కార్మికులకు ఎలాంటి పనులు చేయాలనుకుంటున్నారు? కార్మికుల ప్రధాన సమస్యలు ఏంటి?
నమస్కారం అందరికీ. సింగరేణి ఎన్నికలలో ఇరవై ఏడో తారీఖున జరగబోయే ఎన్నికలలో తప్పకుండా ఐఎన్టీయూసీ, ముఖ్యంగా ఐఎన్టీయూసీ అత్యధిక అత్యధిక మెజార్టీతోని కార్మికుల బలంతో ఐఎన్టీయూసీ గెలుస్తూ ఉన్నది. గతంలో ఐఎన్టీయూసీ ఎన్నో కార్యక్రమాలు కూడా సింగరేణిలో ఐఎన్టీ కార్మికుల గురించి ఎన్నో సేవలు చేసింది. అటువంటిది ముఖ్యంగా ఈ రోజున కార్మికులు మంచిగా అభివృద్ధి అభివృద్ధి తీసుకొచ్చి అభివృద్ధిలో ఉన్నారంటే ఐఎన్టీయూసీ క్షేమాలను బట్టి, ఐఎన్టీయూసీ చేస్తున్న సేవలను బట్టే ఐఎన్టీయూసీ ఈ రోజున కార్మికులు మంచిగా నిలబడ్డారు. కార్మికులు శ్రేష్టమైన న్యాయం అందుతా ఉంది అందరి. అది అదే కాకుండా మరి కార్మికులు ఈ రోజున సంక్షేమ పథకాలు ఎన్నో ఉన్నాయి. కార్మికుల శ్రేయస్సు గురించి ఐఎన్టీయూసీ సేవ చేసిందని చెప్పేసి చెప్పవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే గతంలో ఐఎన్టీయూసీ ఎన్నో ఏర్పాటు చేసింది. క్వార్టర్స్ విషయంలో కానివ్వండి, కార్మికుల ప్రమోషన్ల విషయంలో కానివ్వండి, కార్మికులకి మేనేజ్మెంట్ మేనేజ్మెంట్ చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో కూడా ఐఎన్టీయూసీ పాల్గొని అనేక సమస్యల సమస్యలపైన సరైన పరిష్కారం చేసింది ఐఎన్టీయూసీ.
ఒక నిమిషం. ఇప్పుడు ప్రధానంగా ఎన్నికల సందర్భంగా కార్మికులకు మీ యూనియన్ తరఫున ఎలాంటి హామీలు ఇవ్వబోతున్నారు?
సింగరేణి జరగబోయే ఎన్నికల్లో ఐఎన్టీయూసీ తరపు నుంచి కార్మికులకి ప్రమోషన్ల విషయంలో కానివ్వండి, తర్వాత మైన్స్ విషయంలో, మైన్స్ కొత్త మైన్స్ తవ్వకాల విషయంలో కానివ్వండి, తర్వాత వాళ్ళకి ప్రమోషన్లు కానివ్వండి, అనేక సమస్యలపైన తర్వాత వాళ్ళకి స్పెషాలిటీస్ అన్ని కూడా వర్తింపజే సింగరేణి తరపు నుంచి వర్తింపజేసేటట్టు, తర్వాత ట్రైపార్టైట్ మీటింగ్స్ కూడా కార్మికుల సంక్షేమాల గురించి ట్రైపార్టైట్ మీటింగ్స్ గతంలో ఎప్పుడు కూడా ఈ మధ్య కాలంలో కనీసం పది సంవత్సరాల నుంచి సింగరేణి ఐఎన్టీ సింగరేణిలో ట్రైపార్టైట్ మీటింగ్స్ బ్యాన్ చేసిండు, కనీసం జరగలేదు. అడిగి యూనియన్ నాయకులు లేరు, అంతా తొత్తులుగా మారిపోయి ఎటువంటి ఆ యొక్క విషయాన్ని ట్రైపార్టైట్ మీటింగ్ అంటే కార్మికులకి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఒప్పందాలు ఉంటాయి మేనేజ్మెంట్ గుండు యూనియన్స్ వాళ్ళకి. అటువంటి అటువంటి ట్రైపార్టైట్ మీటింగ్సే పెట్టట్లేదు. సేఫ్టీకి సంబంధించి కూడా చాలా నిర్వీ నిర్వీర్యమై నిర్వీర్యమైపోయింది. ఇవన్నీ కూడా గమని గమనించాలి. ఇవన్నీ కూడా చేస్తాము. తర్వాత ఈ కార్మికులను కొంతమంది లెవెన్ సి కింద తీసేసిన కార్మికులని మళ్ళీ పరిశీలించి పరిశీలించి వాళ్ళందరినీ కూడా కొంతమంది కోర్టులకు వెళ్ళిండ్రు, కొంతమంది చాలా ఇబ్బందులలో ఉన్నారు. సింగరేణిలో నౌకరు లేక ఇబ్బంది లేక నానా వాళ్ళ కుటుంబాలు మొత్తం విచ్చలవిడిగా అయిపోయింది. కాబట్టి అంటే వాళ్ళ వాళ్ళందరినీ కూడా కొన్ని వేల మంది ఉన్నారు. అటువంటి కార్మికులందరినీ కూడా తీసుకువచ్చి ఏక ఏక అందరినీ కూడగట్టుకొని వాళ్ళందరి సమ సమస్యలు పరిష్కారం చేసి ఒక యూనియన్ ఐఎన్టీయూసీ తరఫున న్యాయం చేస్తారు అని చెప్పేసి పూర్తి నమ్మకంతో ఉన్నాము. కార్మికులు కూడా మా ఐఎన్టీసీనే ఎంచుకుంటా ఉన్నారు. ఇటువంటి ఐఎన్టీయూసీ వస్తేనే, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే మరి మా యొక్క సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పేసి కార్మికులు మంచి అన్ని అన్ని డిజిగ్నేషన్ కార్మికులు వేచి చూస్తా ఉన్నారు. వాళ్ళందరూ కూడా న్యాయం చేసే న్యాయం చేసే పరిధిలో ఐఎన్టీయూసీ ఉంటుంది అని చెప్పేసి చెప్తా ఉన్నాం.
ఇప్పుడు సింగరేణిలో ప్రధానంగా యువకులు ఎక్కువగా ఉన్నారు. ఇప్పుడు వారు ఐఎన్టీయూసీ వైపు ఉన్నారని అనుకుంటున్నారా మరి?
తప్పకుండా, ఎందుకంటే వారు యువకు గతంలో గతంలో ఉన్న యూనియన్ టీబీహెచ్కే టీబీజీకేఎస్ న్యాయ యూనియన్ ఏదైతే ఉందో వాళ్ళ మొత్తం కూడా వాళ్ళని నిరుత్సాహపరిచింది, వాళ్ళని బలహీనత చేసింది. వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ వాళ్ళ వాళ్ళ ఉన్నటువంటి డిప్లొమా మైనింగ్ ఇటువంటి అన్ని చేసి ఉన్నారు. తర్వాత ఎంబీఏ ఎంకామ్లు చేసి ఉన్నారు. అటువంటి వారికి కనీసం వారు వారికి న్యాయం చేయలేకపోయారు. వాళ్ళకి వాళ్ళని తీసుకొచ్చి ఎక్కడో విచ్చలవిడిగా మైన్స్ మీద కానీ ఓపెన్ కాస్ట్లు కానీ అటువంటి వాటిలో కష్టపడకుండా ఏం చేయకుండా వాళ్ళని విచ్చలవిడిగా చేసేసి వాళ్ళని పనికిరాని దద్దమ్మలుగా చేసిండ్రు. కాబట్టి ఏంటంటే యూనియన్ ఐఎన్టీయూసీ గెలిస్తే ఏమైందంటే ప్రతి ఒక్క ప్రతి ఒక్క కార్మికుడికి మంచి సరి అయిన టెక్నికల్ గా కానీ తర్వాత క్లర్కల్ గా కానీ ఎటువంటి పోస్టులు ఉన్నాయో అవన్నీ చేసేసి ఐఎన్టీయూసీ న్యాయం చేస్తుందని చెప్పి చెప్తా ఉన్నాం. ఆ కార్మికులు వాళ్ళని డ్యూటీలు చేయకుండా, సింగరేణిలో డ్యూటీ చేయకుండా బలహీనాలు చేసి పెట్టేసింది టీబీజీ కేసు.
ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో టీబీజీకేఎస్ గట్టి పోటీ ఇస్తుందని అనుకుంటున్నారా మరి?
పోటీ ఎక్కడిది? గట్టి పోటీ లేదు. ఐ టీబీజీ ఈ ఎన్నికల్లో టీబీజీ కేసు పోటీ చేయలేని పరిస్థితికి దిగజారిపోయింది. మీరు అందరూ గమనించాలి. ఇటు ఎంత మోసాలు జరిగినాయి, ఎంత ఇది చేసిండ్రు. ఈ రోజున కారు కొత్త మంచి యువకులు ఈ రోజున ఆలోచిస్తా ఉన్నారు, ఏది చేస్తే ఏది చేస్తే మనం ప్రయోజకులమవుతాం సింగరేణిలో అటువంటిది అనేది ఆలోచిస్తా ఉన్నారు. అందుకనే ఈ రోజున టీబీ టీబీజీ కేసు ఎంత ఈ ఎన్నికలలో పోటీ చేయని పరిస్థితికి దిగజారిపోయింది. ఆ వాళ్ళ దాంట్లో దాంట్లో ఎవరు లేరు. ఐఎన్టీ అందరూ కూడా ఐఎన్టీయూసీ మొగ్గు చూపుతా ఉన్నారు. ఐఎన్టీయూసీ సరైన మార్గం ఉన్నది, సరైన నాయకులు ఉన్నారు, పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. శ్రీధర్ బాబు గారు ఉన్నారు, మన వివేక్ గారు ఉన్నారు, వినోద్ గారు ఉన్నారు, మన మనుగులో చూసే పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. అందరూ కూడా సరైన నాయకులు ఉండి ఐఎన్టీయూసీ బలోపేతం చేయడానికి, ఐఎన్టీయూసీ బలోపేతంగా కార్మికులను ఏక ఏకదాటిపై తీసుకొచ్చి కార్మికులందరూ ఎవరి ఎవరి కష్టార్జితం వాళ్ళని తీసు ఇచ్చే విధంగా ఈ రోజున ఐఎన్టీయూసీ ముందుకు వస్తా ఉన్నది. అదే కాకుండా విజిలెన్స్ లో ఉన్న కేసులు ఉన్నాయి. విజిలెన్స్ లో ఇంతవరకు కూడా మారు పేర్లు మార్పులు అని చెప్పేసి గత పది సంవత్సరాల నుంచి కేసీఆర్ గారు ఎన్నోసార్లు చెప్పిండు, ఆ యూనియన్ నాయకులు కూడా చెప్పిండు, టీబీజీ కేసు చేపించారు, మోసం చేసిండ్రు. ఒక అటువంటి కార్మికులు వాళ్ళ నమ్మకంతో మెడికల్ బోర్డు మెడికల్ కానీ అవి కానీ పెట్టు మెడికల్ కానీ పెట్టుకుంటే అటువంటి మళ్ళీ ఏదో వంకలు పెట్టేసేసి వాళ్ళకి లేదు మీరు తండ్రి పేరు తప్పున్నది, కొడుకు పేరు తప్పున్నది, ఇంటి
ఒకటి ఇప్పుడు సమస్య ఏంటంటే ఈ సింగరేణిలో మారుపేర్లు అనేది ఒకటి ప్రధాన సమస్య ఉంది, అది అట్నే పెండింగ్ ఉంది. గతంలో గత మాజీ సీఎం చంద్రశేఖరరావు గారు కూడా అసెంబ్లీ సాక్షిగా ఒక ఉద్యోగి కొడుకులు ఎవరైనా ఉన్నారో వాళ్ళకి సంబంధించిన ఏజ్ పరంగా కూడా నలభై సంవత్సరాల లోపు ఉన్న వారికి కూడా మేము ఉద్యోగం ఇస్తాము, ఖచ్చితంగా చేస్తామని ఒక హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని కూడా మరి మీరు ఎలా ఈ పద్ధతిలో ఏమైనా ముందుకు తీసుకెళ్ళగలుగుతారా, లేకపోతే మీరు కూడా నార్మల్ దాన్ని అట్నే ఇచ్చి పెడతారా?
తప్పకుండా వారు అన్నది వారు అన్నయ్య అన్ని బూటకపు మాటలు, అన్ని అన్ని మైన్స్ తిరుగుతా అన్ని స్టోర్
అదే అండి, ఇప్పుడు మరి మీ యూనియన్ తరఫున కూడా నలభై సంవత్సరాల లోపు ఉన్న వారికి జాబ్ ఇవ్వాలని ప్రతిపాదన తీసుకువస్తలేరు కదా, దాని మీద మీరు ఎందుకు ఆ రోజు కొట్లాడలేకపోయినారు?
కొట్టాల పైన వీళ్ళు వీళ్ళు చేస్తారు. ప్రభుత్వం గవర్నమెంట్ వీళ్ళది ఉన్నది, వాళ్ళది ఉన్నది, చేస్తారన్న ఉద్దేశంతో నమ్మకంతో మేము ఉన్నాం. ఆ ఎన్నోసార్లు అడిగితే కూడా చేస్తాం తర్వాత అని అప్పుడు మాట్లాడే పరిస్థితి ఎక్కడిది
ఒకటి సార్, ఇప్పటికీ కూడా ఈ నలభై సంవత్సరాల లోపు వారు కొంతమంది నిరుత్సాహంగా ఎదురు చూస్తున్నారు. ఆ ఇప్పటికీ కూడా మీరు మీ హామీ, మీరు ఇచ్చిన కొన్ని ఆరు హామీలలో అలాంటి విషయం ప్రస్తావన రాలేదు.
రాలేదు.
ఈ నలభై సంవత్సరాల లోపు ఉన్న వారికి ఖచ్చితంగా ఇస్తాం మేము అని కొంతమంది ఎదురు చూస్తున్నారు. ఇప్పటికీ వాళ్ళ పేరెంట్స్ అన్ఫిట్ అయ్యి కొంతమంది పిల్లలు ఎదురు చూస్తూనే ఉన్నారు, వాళ్ళ ఏజ్ కూడా పోతూనే ఉంది ఇంకా. దాని మీద మరి మీరు ఎందుకు మీ యూనియన్ ముందుకు మాట తీసుకోపోవట్లేదు, ఎవరికి ఉద్యోగం ఇప్పిస్తా అన్న మాట చెప్పలేకపోతున్నారు?
సింగరేణి తెలంగాణ గడ్డ మీద ఉన్నది. సింగరేణి కార్మికులు ప్రతి ఒక్కరు కూడా సింగరేణి కార్మికులు మీది మన మన సొంత ఇండస్ట్రీలు కాబట్టి, పరిశ్రమలు కాబట్టి మనం కంపల్సరీ చేసుకుందాం. పై నాయకత్వం సంజీవ్ రెడ్డి గారు ఉన్నారు, రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఈ రోజున ఆలోచన ప్రతి ఒక్కరిని కూడా, ప్రతి ఒక్క సమస్యను కూడా, ప్రతి ఒక్క ఇండస్ట్రీని కూడా ఈ రోజున ముందుకు తీసుకురావాలి, డెవలప్మెంట్ చేయాలన్న ఉద్దేశంతో ఉన్నారు వాళ్ళు. వారి పై నాయకత్వంలో సంజీవ్ రెడ్డి గారు, జనక్ ప్రసాద్ గారు, తర్వాత ఇక్కడ మా ధరంపురి గారు, తర్వాత వీళ్ళందరూ ఉన్నారు, సోమరాజు గారు ఉన్నారు. వీళ్ళందరూ కూడా నా పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు కూడా, మంచి ఎమ్మెల్యేలు, మంచి నాయ
ఓకే సార్, మీరు పెద్ద పెద్ద నాయకులు ఉన్నారని చెప్తున్నారు, కానీ ఈ నాయకుల దగ్గర అసలు ఇలాంటి సింగరేణి కార్మికులకు కొన్ని సమస్యలు అసలు అవి చెప్పట్లేదు లేదు కదా.
చెప్తాం. ఇప్పుడు కంపల్సరీ ఇప్పుడు మేము కంపల్సరీ అదే పని మీద ఉన్నాం. ఈ రోజున ఈ రెండు మూడు రోజుల మీటింగ్ జరుగుతుంది, పై నాయకత్వంతో మీటింగ్ జరుగుతుంది. కార్మికులకి ఏ విధంగా చేయాలా, ఎట్లా చేయాలా అనేది కూడా విజిలెన్స్ విషయం కానీ, తర్వాత ఎలవెన్సీ కింద ఉన్న కార్మికులు పాపం వాళ్ళు నిరుద్యోగ వృత్తి లేక ఎక్కడికో చిన్న చిన్న షాపులలో వాటిల్లో వీటిలలో ప్రభాకర్ గారని చాలా మంది, కొంతమంది కార్మికులు చాలా మంది చిన్న దుకాణాల్లో పనిచేస్తారు, హోటల్లో పనిచేస్తున్నారు. అటువంటి వాళ్ళని చూస్తే సింగరేణి సింగరేణిలో ఇంతకాలం సింగరేణి పనిచేసే వేలకు వేల రూపాయలు జీతం తీసుకొని ఇప్పుడు వందలలో జీతం తీసుకుంటే ఒక్కొక్క మాతోటి మా మా తోటి వర్కర్లు కాబట్టి, మా తోటి కార్మికులు కాబట్టి వాళ్ళని చూస్తే కన్నీరు మున్నీరు అవుతా ఉన్నారు. కాబట్టి ఏంటంటే వాళ్ళకు కూడా న్యాయం చేసే పరంగా రేవంత్ రెడ్డి గారిని కంపల్సరీ మాట్లాడి ఇవన్నీ కూడా పరిష్కరించడానికి కోర్టులో ఉన్న కేసులు కూడా వాళ్ళందరినీ ఏకమత్యం చేసి వాళ్ళ వాళ్ళకి ఏం కావాలి, సింగరేణి తరపు నుంచి ఏమేమి కావాలి ఏంటి అనేది వాళ్ళకి వచ్చేటి చూసి వాళ్ళందరినీ నష్టపోయిన పరిస్థితి మన టైంలు కూడా వాళ్ళ కోర్టు కోర్టుల ఫీజులు కట్టి నానా బాధలు పడతా ఉన్నారు. ఇవన్నీ కూడా పరిస్థితి తీసుకొచ్చి అందుబాటులో తీసుకొచ్చి కార్మికులను ఒక బాట మీద తీసుకొచ్చి సింగరేణి పేరు నిలబెట్టడానికి కార్మికులను ఏకం చేసి వాళ్ళందరూ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి మేము కూడా కోరుతా ఉన్నాం. పై నాయకత్వానికి తెలియపరుస్తా ఉన్నాము. ఈ రోజున ఐఎన్టీయూసీ ముందంచలు మోసం చేయదు, ఎటువంటి అన్యాయం కూడా కార్మికుని చేయదు. అదొకటి మాట మాట గుర్తుపెట్టుకోవాలి. కార్మికులు అందరూ కూడా ఐఎన్టీయూసీ తరఫున ఓటేసి ఓటేసి గెలిపించాలని చెప్పి చెప్పేసి కోరుతా ఉన్నాం. ఏదో ఎన్నికలు వచ్చినాయి మా అని అన్న ఉద్దేశంతో కాదు, ఏకమత్యంగా కార్మికులని మంచిగా కష్టపడే కార్మికులు, సీనియర్లు లేరు ఇప్పుడు, సీనియర్లని సీనియర్లు కావాలి ఇప్పుడు. అంతా వీళ్ళంతా యువకులు ఉన్నారు. సీనియర్ కార్మికులు అందరూ కూడా లెవెన్ సి కింద, తర్వాత విజిలెన్స్ కింద నలిగిపోతా ఉన్నారు. ఈ విజిలెన్స్ ఉన్నారు కొంచెం మార్పులు చేర్పు మార్పు పేర్లు మార్పులు అవి ఇవి అని చెప్పేసి గందరగోళం చేసి వాళ్ళని బదనాం చేసి వాళ్ళని ఒక్కొక్కరి దగ్గర నా ఐదు ఆరు లక్షల రూపాయలు తీసుకొని ఐదారు లక్షల రూపాయలు తీసుకొని ఫైర్ చేస్తే ఆ ఫైర్ కూడా చక్కగా చక్కగా చేయలేరు. ఆ ఈ రోజున ఎంత ఎంత కొన్ని కుటుంబాలు నాశనం అవుతా ఉన్నాయి, కొంత ఉరిపెట్టుకునే పరిస్థితి ఉన్నది. ఆ ఈ విధంగా టీబీజీ కేసు తయారు చేసింది. ఇవన్నిటి కూడా పాపం కొట్టింది వాళ్ళకి. ఇవన్నీ కూడా అందుకనే ఈ ఎన్నికల్లో పోటీ చేయలేని పరిస్థితిలో దిగజారిపోయిందని చెప్పి చెప్తా ఉన్నాం. కాబట్టి ఏంటంటే సింగరేణి కార్మికుడికి ఎటువంటి అన్యాయం చేయదు, ఎవరు మోసం చేసినా సరే అది తగదు, వారు ముందు ముందు కూడా కొనసాగలేరని చెప్పి చెప్తా ఉన్నాం. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఐఎన్టీయూసీ కార్మికుల పక్షాన ఉంటది, అందరి కార్మికుల పక్షాన ఉంటది, అందరినీ కూడా సేవ చేయడానికి ఈ ఐఎన్టీయూసీ ఉంటది. ఈ రోజున అన్ని కార్య ఆరు గ్యారెంటీలతో పాటు ఇవన్నీ కూడా ఇంకా ఉన్నాయి గ్యారెంటీలు కూడా, ఇంకా వేరే కార్మికులు, ఇండస్ట్రీలు, పరిశ్రమలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసేది ఉన్నది. రేవంత్ రెడ్డి గారు అందరూ కూడా పొంగులేటి సుధా శ్రీనివాస్ రెడ్డి గారు ఇవన్నీ కూడా చూస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా మన రాహుల్ గాంధీ నాయకత్వంలో ఎటువంటి అన్యాయం చేయదు, జరగదు. ఇవన్నీ కూడా చూస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా కార్మికుల ఇండస్ట్రీ పరిశ్రమల మీద ఈ రోజున రాహుల్ గాంధీ గారు కన్నేసిండ్రు. మంచి పరిశ్రమలు మన తెలంగాణ ఉన్నాయి, నిజాం షుగర్స్ కానీ ఇటువంటి అన్ని కూడా ఎన్నో పరిశ్రమలు ఓపెన్ చేసేది ఉన్నది. గతంలో గతంలో ప్రభుత్వ ప్రభుత్వంలో కాకుండా మాటలు చెప్పడమే తప్ప చేతాలు. సింగరేణి కార్మికులకే ఇంత ఇంత ప్రిపరేషన్ ఇంత రెడీ అయి ఉన్న సింగరేణి కార్మికుల గురించే టీఆర్ఎస్ ఏం చేయలేకపోయింది, టీబీజీ ఏం చేయలేకపోయింది. మొన్న చెప్పిండు కేసీఆర్ గారు, క్యాంటీన్లో రెండు రెండు టిఫిన్లు, మూడు మూడు టిఫిన్లు, మంచి సదుపాయాలు చేస్తా, హాస్పిటల్ అన్ని చేస్తా, ఏం చేయండి ఎక్కడ తిరగలే, అన్ని శ్రీరాంపూర్కి వచ్చింది మాట్లాడింది, అన్ని బోకర్ మాటలు బోకరే వాళ్ళు తప్ప వేరే ఏం లేదని చెప్పేసి చేస్తున్నారు. కాబట్టి ఇక్కడి నుంచి అన్యాయం జరగదు. ప్రతి ఒక్క కార్మికుడిని ప్రతి ఒక్క కార్మికుడిని చేతిలో తీసుకొని ప్రతి ఈ ఐఎన్టీయూసీ ముందుందని చెప్తా ఉన్నాం. తర్వాత సింగరేణి కార్మికుల అన్ని స్పెషాలిటీస్, లివులు లివులు గతంలో ఎన్నో ఎంతో గత అలనాడు చేసినటువంటి రెండు వందల నలభై మాస్టర్లు రెండు వందల రెండు వందల మాస్టర్లు చేస్తే గతంలో పద్నాలుగు లివులు పెంచే ఏర్పాటు కూడా చేస్తా ఉన్నారు. ఒక్క పద్నాలుగు రోజులు డ్యూటీ, పద్నాలుగు రోజులు డ్యూటీ ఒక సీఎల్ విత్ అట్లా ఇస్తారు. ఇవి కాకుండా ఇటువంటి కూడా పెంచడానికి సంజీవ్ రెడ్డి గారు సెంట్రల్ కౌన్సిల్ నిర్ణయం తీసుకొని లెవెల్ పెంచే ఏర్పాటు కూడా చేస్తారు, చేయబోతున్నారు అని చెప్తా ఉన్నా. కార్మికుల సంక్షేమాలు ఎటువంటి డోకా లేకుండా అలనాడు చేసిన ఒప్పందాలు కూడా ఈ రోజున మళ్ళీ ముందుకు తీసుకొచ్చి కార్మికులకి ఏ విధంగా శ్రేయస్సు చేయాలా అని చెప్పేసి చేస్తా ఉన్నారు. ఈ రోజు రేవంత్ రెడ్డి గారు అన్నారు, ఇప్పుడు రెండు వందల యాభై ప్రతి కార్మికుడికి రెండు వందల యాభై గజాల భూమి ఇస్తా ఉన్నారు. ఎందుకన్నారు? కార్మికులకి ప్రజలకి పనిచేయాలన్న ఉద్దేశంతోనే ఈ రోజున రేవంత్ రెడ్డి గారు ముందుకొచ్చి మరి మా వీళ్ళందరూ ఐఎన్టీయూసీ నాయకులందరూ కూడా కార్మికులకి మంచి మంచి పథకం ఇవాళ అని చెప్పేసి అంటే ఈ యొక్క ఈ రోజున మన కార్మిక సింగరేణి కార్మికులకు కూడా అనేక రకాల ఇల్లు కట్టుకోవడానికి కూడా ఈ డబ్బులు అవన్నీ కూడా ఇస్తామని చెప్పేసి అంటారు. ఎటువంటి అన్యాయం జరగదు. ఈ రోజున ముందు ఐఎన్టీయూసీ ముందుండి అందరి కార్మికుల శ్రేయస్సు గురించి పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క ఎన్నికలలో కాంగ్రెస్ ఐఎన్టీయూసీ తరపు ఐఎన్టీసీని తప్పకుండా ప్రతి ఒక్క కార్మికుడు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్తా ఉన్నాం. ఎందుకంటే అందరికీ నమస్కారం. ఈ యొక్క ఎన్నికల్లో గెలిపించి ఐఎన్టీసీని ఐఎన్టీసీని గెలిపించి రాహుల్ గాంధీ నాయకత్వాన్ని రేవంత్ రెడ్డి గారు మరి వీళ్ళందరూ కూడా పనిచేయాలనుకున్నారు. అందరు మీరందరినీ కూడా మన ముందు వీళ్ళందరినీ చూసుకుంటూ మన ఐఎన్టీసీని గెలిపించుకుంటే మన సింగరేణి సంస్థను ఇంకా ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి చేస్తూ ముప్పై తొమ్మిది వేల కార్మికులు వేల మంది కార్మికులు అందరూ కూడా అందరూ కూడా అన్ని అన్ని సదుపాయాలు కలుగుతాయి, అందరికీ లాభం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తూ నమస్కరిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రెస్ వారికి అందరు కూడా కార్మికులకి యూనియన్ నాయకులకి అందరు కూడా నమస్కరిస్తూ సెలవు తీసుకుంటారు. జై హింద్, జై ఐఎన్టీ, జై కాంగ్రెస్.